ఏపీలో 5 ఏళ్లుగా కుదేలైన రియాల్టీ రంగం మళ్లీ ఊపందుకుందా? ప్రభుత్వం మారగానే ఏపీలో భూముల ధరలకు రెక్కలొచ్చాయా? అమరావతి రాజధాని నిర్మాణంపై ప్రభుత్వం దృష్టి సారించడంతోనే స్థిరాస్తి రంగానికి పూర్వ వైభవం వచ్చిందా? మరి హైదరాబాద్లో పరిస్థితి ఏంటి? తెలంగాణతో పోలిస్తే ఆంధ్రాలో ఇప్పుడు రియాల్టీ రంగం ఎలా ఉంది? ఏపీలో భూముల కొనుగోలు చేసేందుకు ఎన్ఆర్ఐలు మొగ్గు చూపుతున్నారా? Watch the story.
ఏపీలో భూముల కొనుగోళ్లు, అమ్మకాలు మంచి జోరు మీదున్నాయి. స్థిరాస్తి రంగం ఈ ఆర్థిక సంవత్సరంలో దూసుకెళుతోంది. 2025 తొలి త్రైమాసికం అంటే ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఆంధ్రాలో స్థిరాస్తి రంగం ఏకంగా 50% వృద్ధిని నమోదు చేసింది. ఈ 3 నెలల్లో రిజిస్ట్రేషన్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి 2,663 కోట్ల రూపాయల ఆదాయం వచ్చి పడిందంటేనే రియాల్టీ రంగంలో మళ్లీ ఊపు కనిపిస్తుందనిపిస్తోంది. 2024లో రిజిస్ట్రేషన్స్ ద్వారా ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం కేవలం 1,821 కోట్లుగా ఉండగా ఇప్పుడది రెట్టింపయ్యి రిజిస్ట్రేషన్ల సంఖ్య కూడా 50% పెరిగినట్లుగా తెలుస్తోంది. ఇందుకు ప్రధానంగా 3 కారణాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి, గత ప్రభుత్వం రాజధాని ఎక్కడో క్లారిటీ ఇవ్వకుండా 5 ఏళ్లు పరిపాలన సాగించింది. రెండు, ఇసుక కొరతతో నిర్మాణాలు నిలిచిపోవడంతో రియాల్టీ రంగంలో పెట్టుబడులు పెట్టే బడా కంపెనీలు ఏపీలో భూములు కొనేందుకు బొత్తిగా ఆసక్తి చూపించలేదని తెలుస్తోంది. మూడోది, రాజధాని అమరావతి నిర్మాణాన్ని జగన్ పూర్తిగా పక్కన పెట్టడంతో కూడా ముఖ్య కారణంగా చెబుతున్నారు రియాల్టీ రంగ నిపుణులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రియల్ ఎస్టేట్ సెంటిమెంట్ పూర్తిగా మారిపోయింది. అమరావతి పట్టాలెక్కడం, విశాఖ IT క్యాపిటల్గా మారేలా పెట్టుబడులను ఆకర్షిస్తూ ఉండడంతో పాటు ఇతర నగరాల్లోనూ కదలిక మొదలైంది. దీంతో అన్ని చోట్ల రియల్ ఎస్టేట్కు డిమాండ్ పెరిగింది. స్థిరాస్తి రంగంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించడంతో సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులు నిర్వహించడం చకచకా జరిగిపోయాయి. ఇవి కాకుండా రిజిస్ట్రేషన్ రేట్ల సవరణ, మార్కెట్ డిమాండ్ పెరుగుదల, ప్రభుత్వ చర్యలు ఈ వృద్ధికి దోహదపడుతున్నాయని నిపుణులు అంటున్నారు. ఇవే కాదు, అమరావతి నిర్మాణం ఊపందుకోవడంతో రాజధాని చుట్టుపక్కల గత 5 ఏళ్లుగా కుదేలైన రియాల్టీ మార్కెట్ మళ్లీ గాడిలో పడినట్లయింది. నిజానికి ఏడాది ఏపీ రియల్ ఎస్టేట్ రంగానికి అత్యంత కీలకం. అమరావతి పనులు ఇప్పుడిప్పుడే పట్టాలెక్కుతున్నాయి. వచ్చే 2 ఏళ్లలో అనుకున్న విధంగా కొంతమేరైనా క్యాపిటల్ సిటీ నిర్మాణం పూర్తి చేస్తే ఇక ఆ ప్రాంతంలో రియాల్టీ మార్కెట్కు తిరుగుండదు. ఇన్నర్ రింగ్ రోడ్లతో పాటు ప్రభుత్వం ప్రకటించిన అన్ని నిర్మాణాలు ఒక రూపుకి వస్తే ఇక అమరావతి చుట్టుపక్కల భూముల ధరలు అమాంతం పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే రాజధాని పరిసర ప్రాంతాల్లో పొలాలు, ఇళ్ల స్థలాల రేట్లు 2-3 రెట్లు పెరిగాయనేది స్థానికులు చెబుతున్నమాట. అమరావతి రాజధాని దాదాపుగా పూర్తి చేస్తే ప్రైవేట్ పెట్టుబడులు పెద్ద ఎత్తున వస్తాయి. విశాఖకు ప్రకటించిన పెట్టుబడుల గ్రౌండింగ్ ప్రారంభమైతే ఉత్తరాంధ్రలోనూ రియాల్టీ బూమ్ ఓ రేంజ్లోకి వెళ్లడం ఖాయం. ప్రభుత్వం చెబుతున్నట్లు ఇతర జిల్లాల్లోనూ పరిశ్రమల పెట్టుబడులు, మరిన్ని ప్రతిష్టాత్మకంగా ప్రాజెక్టులు వస్తే ఏపీకి తిరుగులేని భవిష్యత్తుంటుందని రియాల్టీ రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. మరోవైపు హైడ్రా దెబ్బకి హైదరాబాద్లో రియాల్టీ రంగం స్తబ్దంగా ఉంది. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు జనం వేచి చూసే ధోరణిలో ఉన్నారు. అంతేకాదు, అమరావతి రాజధాని నిర్మాణం పూర్తి చేసి తీరుతామంటూ chandrababu చేస్తున్న ప్రకటనలు కావచ్చు, తెలంగాణలో revanth reddy ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని చర్యల వల్ల కావచ్చు, పెట్టుబడులు పెట్టేందుకు హైదరాబాద్ కంటే అమరావతి బెటర్ అనే నిర్ణయానికి ఇన్వెస్టర్లు, ఎన్ఆర్ఐలు వచ్చారని తెలుస్తోంది. ఇదే ఇప్పుడు ఏపీకి కాసుల వర్షం కురిపిస్తోంది. ఈ ప్రభావంతోనే లాస్ట్ క్వార్టర్లో తెలంగాణలో స్థిరాస్తుల పెరుగుదల కేవలం 8%గానే ఉందనేది నిపుణులు వేస్తున్న అంచనా. ఏది ఏమైనా ఏపీలో భూముల క్రయ విక్రయాలు వేగంగా జరుగుతూ ఉంటే తెలంగాణలో మాత్రం నత్తనడకన జరుగుతోంది. అంతేకాదు, హైదరాబాద్లో వందల కొద్ది అపార్ట్మెంట్లలో వేల కొద్ది ప్లాట్ల అమ్మకాలు లేక బిల్డర్లు ఉసూరుమంటూ ఉన్నారు. మరోవైపు ఆంధ్రాలో ప్రధాన నగరాలన్నింటిలోనూ రియాల్టీ బూమ్ కనిపిస్తోంది. మరి ఇప్పటికే మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్ అయిన హైదరాబాద్ కంటే కొత్త నిర్మాణాలతో ఊపు మీదున్న రాజధాని అమరావతికే ఇన్వెస్టర్లు ఎందుకు ప్రాధాన్యమిస్తున్నారో తెలియక రియాల్టీ రంగానికి చెందిన వ్యాపారులు జుట్టు పీక్కుంటున్నారు. హైడ్రా రాకతో జనంలో అభద్రతా భావం పెరిగిపోయిందని, అందుకే తెలంగాణలో భూములు, ఇళ్ల అమ్మకాల్లో మునుపటి జోష్ కనిపించడం లేదనేది విశ్లేషకుల భావన.